Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta. Jai Gurudeva Datta. ఓం నమ శివాయ. శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము ఈ వీడియోలో శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల ప్రియ శిష్యుడైన విష్ణు అంశతో జన్మించిన పరశురాముల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకొని ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకుందామండి. ఎందుకంటే పరశురాముని జయంతి సందర్భంగా ఈ వీడియో అండి. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. పరశురాముని గురించి ముఖ్యంగా చెప్పాలంటే పితృవాక్య పరిపాలకుడు, మాతృభక్తి పారాయణుడు పరశురాముడు. పరశురాముని జయంతి సందర్భంగా మనము చెప్పుకోవాల్సిన, పరశురాముని స్మరించుకోవాల్సిన విషయము ఈ వీడియోలో ఉంటుందండి. వారు వైశాఖ మాసంలో శుక్లపక్ష తదియ పరశురామ జయంతి. దశావతారాల్లో పరశురాముడు అవతారం ఒకటి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం మహావిష్ణువు ధరించిన దశావతారాల్లో ఆరవ అవతారం పరశురాముడు. అంతేకాకుండా సప్త చిరంజీవుల్లో పరశురాముడు ఒకరు. వైశాఖస్య శీతీపక్షే తృతీయాయాం పునర్వాసౌ నిశాయాం ప్రథమే యామే రామాఖ్యాం సమయే హరి సోచ్చగై షడ్గై హర్కైతి మిథునే రాహు సంయుతే రేణుకాయస్తు యోగారాధవ తీర్థో హరిసౌవాయాం అని పరశురాముడి ఆవిర్భావాన్ని గురించి స్కంద పురాణంలో చెప్పబడింది. వైశాఖ శుద్ధ తృతీయ నాడు రాత్రి మొదటి జామున ఆరు గ్రహములు ఉచ్చస్థితిలో ఉండగా రాహువు మిథున లగ్నంలో ఉన్న సమయంలో సాక్షాత్తు శ్రీహరి రేణుకాదేవి గర్భమున పరశురాముడిగా అవతరించాడు అని స్కంద పురాణ కథనం. పరశురాముడు జమదగ్ని మహాముని అమ్మ రేణుకాదేవిలా కుమారుడు. పరశురాముడు చిన్నతనములో తన తండ్రి పితామహుడైన భృగు మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. అయితే అతని తేజస్సును భరించలేక భృగువు శిష్యులు కళ్ళు మూసుకున్నారు. దీనిని గమనించిన భృగు మహర్షి తన ముని మనవడైన పరశురాముడిని హిమాలయ పర్వతాలకు వెళ్ళి తపస్సు చేయమని సలహా ఇచ్చాడు. ముత్తాత సలహా మేరకు రాముడు హిమాలయ పర్వతాలకు వెళ్ళి శివుడిని గురించి తపస్సు చేయడం ప్రారంభించాడు.
తపస్సును మెచ్చి శివుడు ప్రత్యక్షమై బాలుడిని చూసి, నేను ప్రసాదించే అస్త్రాలను ధరించే శక్తి నీకు ఇంకా రాలేదు, కొంతకాలం తీర్థయాత్రలు చేసిరా అని సలహా ఇచ్చాడు. శివుడి సలహా మేరకు ఆ బాలుడు కొంతకాలం తీర్థయాత్రలు చేసి తిరిగి వచ్చి తపస్సు ప్రారంభించాడు. ఈ సమయంలో రాక్షసులు దేవతలపై దండెత్తి స్వర్గాన్ని ఆక్రమించుకున్నారు. దీనితో దేవతలు శివుడి వద్ద వెళ్ళి శరణు వేడారు. ఆ సమయంలో శివుడు రాముడిని రప్పించి పరశువు గుండ్రగడ్డలిని ఆయుధంగా ప్రసాదించాడు. దానిని స్వీకరించిన రాముడు దండెత్తి రాక్షసులను అంతం ముందించి స్వర్గాన్ని రక్షించి ఇంద్రుడికి అప్పగించాడు. శివుడు పరశురా పరశువును ప్రసాదించడం వల్ల రాముడికి పరశురాముడు అనే పేరు ఏర్పడింది. జమదగ్ని భార్య పరశురాముడి తల్లి అయిన రేణుకాదేవి ప్రతిరోజు ఉదయాన్నే నదికి వెళ్ళి మట్టిలో కుండను తయారు చేసుకొని నీటిని పతిభక్తితో తీసుకుని వచ్చేది. అలాగే ఒకరోజు నది వద్దకు వెళ్ళి రేణుకాదేవి భార్యతో కలిసి జల విహారం చేస్తున్న చిత్రరథుడనే గాంధర్వరాజును చూసి మనసు చలించడంతో కుండ చేసినా నిలువలేదు. అందువల్ల ఆలస్యంగా నీటిని తీసుకొని ఇంటికి చేరిన రేణుకాదేవిని ఆలస్యానికి కారణమడిగాడు జమదగ్ని మహర్షి. మౌనంగా రేణుకాదేవి ఉండిపోవడంతో తన దివ్య దృష్టితో జరిగిన దానిని తెలుసుకొని భార్యపై కోపోద్రిక్తుడై జమదగ్ని తన కుమారులను పిలిచి తల్లి తల నరికివేయమని ఆజ్ఞాపించాడు. అయితే వారు అందుకు అంగీకరించలేదు. దీనితో జమదగ్ని తన చిన్న కుమారుడైన పరశురాముడిని పిలిచి తల్లి తల నరికివేయమని ఆజ్ఞాపించాడు. తండ్రి ఆజ్ఞను అనుసరిస్తూ పరశురాముడు తల్లి తల నరికివేశాడు. తాను ఆదేశిస్తే అనుసరించిన పరశురాముడి పితృభక్తిని మెచ్చుకొని పరశురాముడిని ఏదైనా వరం కోరుకోమని జమదగ్ని చెప్పగా తల్లిని బ్రతికించమనే కోరిక కోరాడు. దీనితో రేణుకాదేవి తిరిగి జీవించింది. ఈ విధంగా పరశురాముడు పితృవాక్య పలక పరిపాలకుడుగా, మాతృభక్తి పారాయణుడుగా పేరు పొందాడు.
ఒకసారి కార్తవీర్యార్జుననే రాజు జమదగ్ని ఆశ్రమానికి వచ్చాడు. మహర్షి రాజుకు సకల మర్యాదలు చేయడంతో పాటు విందు భోజనం పెట్టాడు. జమదగ్ని మహర్షి ఆశ్రమం సంపదలతో వర్ధిల్లడానికి మహర్షి వద్దనున్న కామధేనువు కారణమని తెలుసుకొని దానిని తనకు ఇమ్మని కోరాడు. మహర్షి అందుకు నిరాకరించడంతో కోపోద్రిక్తుడైన రాజు బలవంతంగా కామధేనువును తీసుకొని వెళ్ళాడు. ఆ తర్వాత ఆశ్రమానికి చేరుకున్న పరశురాముడు జరిగిన విషయాన్ని తెలుసుకుని కోపోద్రిక్తుడై రాజుపై దండెత్తి రాజును అంతమొందించి రాజకుమారులను తరిమివేసి కామదేవును కామధేనువు అనే ఆవును తిరిగి తీసుకొని వచ్చాడు. అయితే రాకుమారులు పగతో పరశురాముడు ఆశ్రమంలో ఆశ్రమంలో లేని సమయంలో దాడి చేసి జమదగ్ని తల నరికి కామధేనువును తీసుకుని వెళ్ళారు. జమదగ్ని మరణించడంతో ఆయన భార్య రేణుకాదేవి ఇరవై ఒక్కటి సార్లు పరశురాముడిని పిలిచింది. పరశురాముడు ఆశ్రమానికి చేరుకొని జరిగిన దానిని గురించి తెలుసుకొని ఇరవై ఒక్కసార్లు భూ ప్రదక్షిణ చేస్తూ దండెత్తి క్షత్రియులందరినీ అంతమొందించాడు. తాను చంపిన రాజుల రక్తంతో పరశురాముడు పితృదేవతలకు తర్పణం వదిలాడు. ఆ రక్తం శమంత పంచకం అనే పేరుతో ఐదు తీర్థాలు అయినట్లు కథనం. కాగా రాజులందరినీ చంపి ఆశ్రమానికి వచ్చి తన తండ్రి తలను మొండెముతో కలిపి తిరిగి జీవింపజేసేందుకు యజ్ఞం చేసి తండ్రిని సజీవుడిని చేశాడు. ఆ యజ్ఞంలో ఋత్విక్కులుగా మహర్షులు పాల్గొన్నారు. జమదగ్ని సప్తర్షులలో ఒకరు అయ్యారు. యజ్ఞం అనంతరం రాజులందరినీ అంతమొందించడం వల్ల తనకు లభించిన భూమినంతటినీ కశ్యపాది మహర్షులకు దానం చేశాడు. ఈ యజ్ఞం గానగాపురంలో జరిగింది. మీరు వెళ్ళినప్పుడు అక్కడ ఎవరైనా అడిగితే మీకు చెప్తారు. కశ్యపాది మహర్షులకు దానం చేశాడు. కశ్యపుడు పొందడం వల్లనే భూమికి కశ్యపి అని పేరు ఏర్పడింది. అనంతరం పరశురాముడు మహేంద్రగిరి ప్రాంతానికి వెళ్ళి తపస్సు చేయసాగాడు. అయితే నీవు దానమిచ్చిన భూమి మీద నీవు నివసించేందుకు వీలు లేదు అని కశ్యపాదులు చెప్పడంతో పరశురాముడు సముద్ర తీరానికి వెళ్ళి తన ఆయుధాన్ని సముద్రంలోకి విసిరాడు. అక్కడ భూమి బయటకు రాగా తన నివాసం చేసుకున్నాడు.
శ్రీ మహావిష్ణువు అవతార రూపుడైన పరశురాముడు మరో అవతార రూపుడైన శ్రీరాముడి చేతిలో ఓడిపోవడం విశేషం. పరశురాముడు తపస్సు చేసుకున్న సమయంలో శ్రీరాముడు మిథిలా నగరంలో శివుడి ధనస్సును విరిచి సీతాదేవిని వివాహం చేసుకుని అయోధ్యకు తిరిగి వస్తూ ఉండగా తన గురువైన శివుడి ధనస్సును విరగొట్టాడు అనే కోపంతో పరశురాముడు కోపోద్రిక్తుడై రాముడిపై దండెత్తి రాముడి చేతిలో ఓడిపోయి తిరిగి తపస్సు చేసుకుంటూ ఉండిపోయాడు. పరశురాముడు చిరంజీవి గనక అవతార సమాప్తి లేదు. పరశురాముడు జయంతి నాడు ఏం చేయాలి? పరశురాముడు శ్రీ మహావిష్ణు అవతారం కనుక ఈరోజు పరశురాముడి కానీ శ్రీ మహావిష్ణువును కానీ షోడశోపచారాలతో మీ శక్తి మేరకు నివేదన చేయవలెను. వైష్ణవాలయాలకు పరశురాముడు ప్రతిష్ఠించబడినట్టు చెప్పబడే శివాలయాలను దర్శించి పూజలు చేయడం, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, శివపురాణం చదవడం చేయవలెను. అందువల్ల పరశురాముడి అనుగ్రహం లభిస్తుంది. జమదగ్ని కుమారుడైన పరశురాముడికి జ్ఞానోపదేశము చేసి శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులను అశాంతితో పరశురాముడు ఆశ్రయించిన తర్వాత వారికి పరశురాముల వారికి శ్రీ గురుదత్త ప్రభులు గురువై వారికి ఉపదేశం చేస్తూ వారికి జ్ఞానోపదే జ్ఞానం ఉపదేశించి జ్ఞానము ఉపదేశించింది పరశురాముల వారికి శ్రీ గురుదత్త ప్రభులు. ఆ జ్ఞానమే సర్వత్రా మనకు ఇప్పటికీ మనకు అందుబాటులో ఉన్నది. ఆ పరశురాముల వారు వారికి శ్రీ గురుదత్త ప్రభులు త్రిపుర రహస్యమును కూడా తెలియజేయడం జరిగింది. ఆ త్రిపుర రహస్యం తెలియజేస్తూ ఆ త్రిపుర రహస్యం గురించి పూర్తిగా లలితమ్మ గురించి, ఏకవీరమాత గురించి, పార్వతీమాత గురించి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి గురించి తెలియజేస్తూ ఆ త్రిపురను ఎవరో కాదు నేనే త్రిపురనని శ్రీ గురుదత్త ప్రభులు తెలియజేయడం జరిగింది. ఆ ఆద్య పరాశక్తి ఎవరో కాదు నేనే అని పూర్తి వివరాలు త్రిపుర రహస్యము పరశురామునికి బోధించడం జరిగింది. కాబట్టి పరశురాముడు శ్రీ గురుదత్త ప్రభులకు ప్రియ శిష్యుడై తరించి ఇప్పటికి కూడా లోక హితార్థం లోక లోకాన్ని ఉద్ధరించే కొరకు శ్రీ గురుదత్త ప్రభులు తెలియజేసిన లక్ష ఇరవై ఐదు వేల మంది యోగుల ద్వారా ఈ విశ్వాన్ని ఉద్ధరించే కొరకు శ్రీ గురుదత్త ప్రభులు కలియుగంలో ప్రత్యక్ష ప్రథమావతారంగా శ్రీపాద శ్రీవల్లభ అవతారంలో జన్మ తీసుకోవడం జరిగింది కదండి. అందులో కూడా ఈ సప్తార్షులు కూడా ఆ తండ్రి చెప్పే విషయాలు వింటూ ఈ విశ్వాన్ని ఉద్ధరించే కొరకు వారు కూడా వారి యొక్క వారు ఎంతవరకు ఏమి చేయాలో శ్రీ గురుదత్త ప్రభులు చెప్పిన విషయాలు చేస్తూ వారు ఉంటారు. ఇది అండి శ్రీ గురుదత్త ప్రభులు కార్తవీర్యార్జునుకి ఇచ్చిన వరాలు కూడా చాలా ఉన్నాయండి. ఇదంతా మాహూరుగడలో జరిగింది. ఆ విషయం కూడా మనము ఇంతకుముందున్న పాత వీడియోలు మీరు చూసి తెలుసుకోవచ్చు. ఇంతకుముందున్న వీడియోలు ఇది శ్రీ గురుదత్త ప్రభులకు కార్తవీర్యార్జునుడు ఉన్నాడు ఒక శిష్యుడు. శ్రీ గురుదత్త ప్రభులకు ప్రియ శిష్యుడైన పరశురాముడు ప్రియ శిష్యుడు. కాబట్టి ఆ ప్రియ శిష్యుని విషయం కాబట్టి ఈరోజు మనము ఈ వీడియోలో డిస్కస్ చేసుకొని ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకోవడం జరుగుతుందండి. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. దత్తార్పణం దత్తార్పణం దత్తార్పణం. జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త. శివార్పణం, లలితార్పణం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆత్మబంధులకు మరియు మన దత్తబంధులకు చేరవేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తార్పణ.